Hello, good evening. ఇప్పుడు ఒక మంచి హెల్తీ స్నాక్ చేసుకుందాం రండి. ఇది ఐదు రకాల పప్పులండి. మినపప్పు, కందిపప్పు, శనగపప్పు, ఎర్ర కందిపప్పు, పెసర్లు అన్నీ కలిపి ఒక సిక్స్ సెవెన్ అవర్స్ నానబెట్టి గ్రైండ్ చేసిన. మినపప్పు ఒకటి మెత్తగా గ్రైండ్ చేసుకొని మిగతా అన్నీ కొంచెం ఇట్లా వక్కలు వక్కలు ఉండేట్టుగా గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లో కావాల్సిన పదార్థాలు పచ్చిమిరపకాయల పేస్ట్, ఒక ఐదు పచ్చిమిరపకాయల పేస్ట్, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్, ఒక కట్ట పాలకూర, హాఫ్ టీ స్పూన్ ఓమా, ఒక రెబ్బ కరివేపాకు, ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసి పెట్టిన, ఒక టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్. ఇవన్నీ కలిపి మంచి హెల్తీ ఈవినింగ్ స్నాక్ చేస్తా చూడండి. ఈ పప్పుల పిండి అంతా ఈ పెద్ద బౌల్ వేసుకోవాలి. ఈ పప్పుల పిండి అంతా వేసేసినాను. తర్వాత పాలకూర దీంట్లో హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్, పచ్చిమిరపకాయల పేస్ట్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఓమా, ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసిన కరివేపాకు, రుచికి సరిపడా సాల్ట్ అన్నీ ఇందులో వేసేసినండి. ఇప్పుడు అవన్నీ బాగా మంచిగా ఒకటికి ఒకటి కలిసేట్టు కలుపుకోవాలి. బాగా నీట్గా అంతా ఫుల్ కలవాలి, పిండి అంతా మంచిగా కలవాలి. ఇప్పుడు నీట్గా ఉన్న ఒక క్లాత్ తీసుకొని తడపాలండి. గట్టి పిండేసుకోవాలి, తడి చేసుకోవాలి. తడి చేసుకొని ఇట్లా పరుచుకోవాలి. ఇట్లా ఒక పీస్ ముద్ద తీసుకోవాలండి, చిన్నది తీసుకొని ఈ క్లాత్ మీద, ఇప్పుడు తడుపుకున్న క్లాత్ మీద దీని మీద వేసి ఇట్లా ఒత్తుకోవాలి, మధ్యలో హోల్ చేసుకోవాలి. అట్లనే మనకి ఎన్ని కావాలంటే ఈ క్లాత్లు ఎన్ని వస్తే అన్ని చేసుకోవాలి. నూనె కాగినట్టుందండి, నూనెలో వేస్తున్నా. ఇది చాలా హెల్తీ స్నాక్ ఇది. ఒకవైపు కాలాక రెండో వైపు తిప్పుకోవాలి ఇట్లా.
వేగుతున్నాయండి, రెండు వైపులా వేగినాయి చూడండి. ఇట్లా వేగాలి మంచిగా ఎర్రగా, అన్నిట రెడ్గా వచ్చేట్టుగా వేయించుకుంటే పైన క్రిస్పీగా ఉండి లోపల మంచిగా సాఫ్ట్గా ఉంటాయి. వేగిపోయినాయి, తీసేస్తున్నా. ఇట్లా వేగినాక ఆయిల్ మొత్తం డ్రైన్ అయ్యేట్టు పట్టుకోవాలి ఇందులోనే. తర్వాత తీసి దీంట్లో పెట్టుకోవాలి. మిగిలిన చేసుకున్న ఈ మూడు కూడా వేసేద్దాం. ఇవి కూడా వేగిపోయినాయండి, ఇవి తీసేద్దాము. చూడండి కలర్ ఎంత బాగా వచ్చింది. ఆయిల్ ఎంత డ్రైన్ అయిపోయింది. మళ్ళీ కూడా తీసి జాలీలో పెడుతున్నా, ఇది కూడా డ్రైన్ అయిపోతుంది మొత్తం. ఇప్పుడు మనం ఇంకొక వెరైటీ వేసుకుందాం, చిన్న చిన్నగా బౌల్స్ లాగా వేసుకుందాం. ఇవి కూడా బాగుంటాయి. ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు. ఒకసారి పిండి ఉందంటే ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు. చూడండి బౌల్స్ ఇవి కూడా వేగిపోయినాయి, పునుకుల్లాగా, బజ్జీల్లాగా, పునుకుల్లాగా. చూడండి కలర్ ఎంత బాగుంది, పాలకూర ఎంత బాగా కనిపిస్తుంది. హెల్త్కి మంచి పాలకూర కాబట్టి, హెల్త్కి మంచిది కాబట్టి మనము చేసుకోవాలి ఇట్లా. మేము ఇద్దరమే ఉంటాం కాబట్టి నేను ఎక్కువ చేయను, కొంచెం కొంచెమే చేస్తాను. మిగిలినవి కూడా వేసేస్తానండి. ఒక రెండు నిమిషాలు అయితే వేగిపోతాయి.
ఈ వాయి కూడా అయిపోయిందండి, తీసేస్తున్నాను. తీసేసినండి, స్టవ్ కూడా కట్టేసాను. ఇప్పుడు ఈ వేడి ఆయిల్ ఇట్లనే ఉంచొద్దు, ఇది అసలే నాన్ స్టిక్, చాలా వేడిగా ఉంటుంది. వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసిన ఇది మళ్ళీ మనము కూరల్లోకి వాడుకోవచ్చు. ముక్కుడు పెట్టడానికి పనిచేయదని కూరల్లోకి వాడుకోవచ్చు. చూడండి అయిపోయినాయి, ఎంత బాగున్నాయి. ఇట్లా సౌండ్ వస్తున్నాయి క్రిస్పీగా, చాలా క్రిస్పీగా అయినాయి, చాలా బాగున్నాయి. వీటిలోకి ఈ చట్నీ, ఇది కొత్తిమీర కాడలు పాలకూర కాడలతో చేసిన చట్నీ మన ఛానల్లో ఉంటుంది, చూడండి, చాలా బాగుంటుంది. మీరు చేసుకొని చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.